హాయ్ అండి అందరికీ, welcome to my channel. First అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, నాకైతే సపోర్ట్ చేయండి. సాయంత్రం అయ్యేసరికి మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి, అందుకోసం నేను కందిపప్పు మినపప్పుతో అయితే నేను ఈ స్నాక్స్ చేశాను. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కందిపప్పు మినప
మినప్పప్పు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. దాంట్లో ఎన్ని ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ తగినంత, కొద్దిగా శనగపిండి, బియ్యపిండి అనేది టేస్ట్ కొరకు వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఛానల్ స్టార్ట్ చేశాక ఫస్ట్ వీడియో అయితే ఇదేనండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసుకొని కొద్దిగా కూడా వాటర్ వేయకుండా, అస్సలు అయితే అస్సలు వాటర్ వేయొద్దండి. ఎందుకంటే మనం అది మినపప్పు కందిపప్పులోనే నానబెట్టుకుంటాం కాబట్టి దాంట్లోనే కొద్ది వాటర్ ఉంటాయండి. వాటర్ వేయకుండా చేయి దగ్గరనే మంచిగా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత నాకు ఇగో ఇలా వచ్చిందండి. ఇప్పుడు డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకోవాలండి. దానికోసం గ్యాస్ ముట్టించు డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడి అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకొని దానిని చేతికి కొద్దిగా వాటర్ తడిగా తడి పెట్టుకొని గారెల్లాగా ఒత్తుకోవాలండి. అలాగే ఒక్కొక్కటి ఒత్తుకొని దాంట్లో వేసుకోవాలి. గ్యాస్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే దాన్ని మాడిపో మాడిపోతాయి, లోపల ఉడకవండి. అందుకోసం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్.